Hello guys, welcome to Hit T V. నేను మీ నిహాల్. ప్రస్తుతం మనతో ఉన్నారు senior political analyst K S Prasad గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, నిన్న చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్లో ఏదైతే A P agriculture alignment sub sector wise estimation of G V A and growth rates అనేది చెప్పడం జరిగింది. So twenty three to twenty four మనం చూసుకున్నట్లయితే, ఏదైతే అగ్రికల్చర్లో మనం చూసుకున్నట్లయితే మైనస్ ఫైవ్ పర్సెంట్ వెళ్ళిపోయింది. Next twenty four to twenty five చూసుకున్నట్లయితే twenty two point eight six అనేది రావడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రొజెక్ట్ చేశారు. ఇందులో మనం చూసుకున్నట్లయితే ఏదైతే హార్టికల్చర్ ఏదైతే ఉందో twenty three to twenty four five point seven eight ఉంది. And next twenty four to twenty five అనేది twenty one point twenty nine ఉంది. లైఫ్ స్టాక్స్ ఏదైతే ఫైవ్ పాయింట్ సిక్స్ త్రీ ఉంది twenty three to twenty four, and ఇక్కడ twenty four to twenty five అనేది టెన్ పాయింట్ వన్ ఉంది. అండ్ ఏదైతే లైఫ్ స్టాక్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒక మాట అన్నారు. వీళ్ళు పెద్ద పెద్ద చెప్పారు, ఏదైతే అమూల్ అమూల్ తీసుకొచ్చాం, మిల్ తీసుకొచ్చాం, సంపద సృష్టించాం అనేది చూడండి ఎలా పడిపోయింది, five point six nine and ఇప్పుడు టెన్ పాయింట్ వన్ పర్సెంట్ అంటూ ఉండేది. ఏదైతే ఫారెస్ట్రీ అండ్ లాగిన్స్ ఉన్నాయో అది ఫోర్ పాయింట్ టూ నైన్ ఉంది twenty three to twenty four. Twenty four to twenty five అనేది తగ్గింది, two point four nine percent తగ్గింది అంతే. అండ్ ఏదైతే ఫిషింగ్ అండ్ ఆక్వాకల్చర్ ఉందో twenty three to twenty four two point zero two percent మాత్రమే ఉంది. కానీ వీళ్ళు వచ్చిన తర్వాత twenty four to twenty five sixteen percent అనేది రైజ్ అయిందండి. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఏదైతే agriculture, horticulture, live stocks, forestry loggings, fish and aquaculture ఇవన్నీ చూసుకున్నట్లయితే twenty three to twenty four యావరేజ్గా త్రీ పాయింట్ నైన్ పర్సెంట్ ఉంది. Twenty four to twenty five అంటే fifteen point eight six percent అనేది చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. దానికి మీరేమంటారు సార్?
మీరు వీళ్ళు చెప్పినట్టు మీరు అన్నీ పెరిగాయంటే నిన్నే కదా కేంద్ర ప్రభుత్వం ఆర్బీఐ ఇచ్చిన జిఎస్డిపిలు జీడిపి రిలీజ్ చేసింది. మన లడాక్ కన్నా ఎంత ఉన్నాం మనమే కదా చర్చించుకున్నాం. మరి ఏ ప్రపోర్షనేట్లో ఇది పెరిగింది? And fourteen to nineteen and nineteen to twenty four agriculture yields చూసుకుంటే యాభై ఐదు వేల ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల వ్యవసాయ ఉత్పత్తులు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో ఇంక్లూడింగ్ కరోనా పాండమిక్ అప్పుడు కూడా eighty eight point nine six four అన్నది నేను లక్ష సార్లు చెప్పాను డేటా. అండ్ ఇప్పుడు మీకు ఏ ప్రాతిపదిక మీద ఇవేవో మైన్యూట్గా పెరిగే తగ్గే అన్న దగ్గర six your tenure is only six months. Twenty three twenty four అన్నది ఎలక్షన్ ఇయర్.
అవును.
So focusing more on the elections మీద అండ్ ఓవరాల్గా గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం కంపారిజన్స్ అన్న దగ్గర మీ ప్రభుత్వం execution functioning seven months seven మంత్స్లో మీరు చేసింది కోటి ఇరవై లక్షల లక్ష ఇరవై వేల కోట్ల అప్పులు తప్ప ఇంకే ప్రపోర్షనేట్లో పెరిగింది చూపిస్తున్నారు మీరు. సో ఇవన్నీ ఫినామినల్ గ్రోత్ ఉన్నప్పుడు నేను మీరు కాంట్రడిక్షన్ ఏం చెప్పారు, సౌత్ ఇండియాలో డ్రాస్టిక్గా అన్ని ఫాలో అయి ఉన్నాయన్నారు.
అవును.
So obviously G S D P and G D P as per the national statistics it's very clear and evident there is no phenomenal growth as far as the any sector is concern. ఎందుకంటే వ్యవసాయ ఆధారిత దేశం, వ్యవసాయ ఆధారిత రాష్ట్రం, more than fifty sixty percent దాని మీద బ్యాంక్ ఉన్న దగ్గర మీరు ఈ కంపారిజన్స్ ఏ టర్మ్ నుంచి ఏ టర్మ్కి ఇస్తున్నారో సార్ చెప్పండి.
ఓకే.
నిన్న మీకు ఇచ్చిన స్టాటిస్టిక్స్లో ఏవైతే ఉన్నాయో ప్రజెంట్ ఉన్న situation is totally drastically and miserably failed. మనతో పాటు జమ్మూ అండ్ కాశ్మీర్ ఏదైతే మనతో పోటీ పడి మొన్న గవర్నమెంట్ ఫామ్ చేసిందో, జమ్మూ కాశ్మీర్కి అయితే ప్రెసిడెంట్ రూల్ ఉంది మొన్నటి దాకా, but they have proven their the ability కదా.
అవును.
మంది ఈయన విజనరీ ప్రాస్పెక్ట్లో టూ థౌజండ్ ఫార్టీ సెవెన్కి ఫైనాన్సెస్ రిలీజ్ చేసుకుంటూ వచ్చారు. సో అవన్నీ గత స్టాటిస్టిక్స్కి ఈ స్టాటిస్టిక్స్కి మీరు కంపేర్ చేసుకుంటే జీడిపి అండ్ జిఎస్డిపిల గురించి మాట్లాడదాం. మాట్లాడి మీరు అగ్రికల్చర్ సెక్టర్లో ఏవైతే ఈల్డ్లు ఉన్నాయో ఏమన్నా దగ్గర మొన్నే తుఫాను తుఫాన్ ప్రభావిత సిచ్యువేషన్ ఉన్న దగ్గర మీరు ఫినామినల్ గ్రోత్ ఎలా అగ్రికల్చర్ సెక్టర్ ఎక్కడి నుంచి వచ్చింది? ముఖ్యంగా ఆక్వా గురించి చెప్పారు.
అవును.
ఫిషరీస్ సెక్టర్ మొన్న తుఫాన్ ఎఫెక్ట్ అయిన తర్వాత ఏ ఫినామినల్ గ్రోత్ ఎక్కడి నుంచి వచ్చింది?
ఆక్వా మన జగన్మోహన్ రెడ్డి గారు టూ పర్సెంట్ ఇప్పుడు డ్రమాటిక్గా చేంజ్ అయ్యి ఫోర్టీన్ పర్సెంట్ అని పెరిగింది.
ఎలా పెరుగుతుంది అంటున్నాను. ఇప్పుడు మనం ఈ సిచ్యువేషన్లో మనకి మొన్న రీసెంట్ పాస్ట్లో వచ్చిన తుఫాన్లే కదా ఉదాహరణ.
అవును.
తుఫాన్లో ఎవరైనా చేపలు వేసుకుని వల్ల వేసుకుని చేపలు వేసి పట్టడానికి పోతారా?
లేదు
లేదు కదా. మనకి ఈ
మరి ఏ ప్రాతిపదికం ఏ ప్రపో ఏ ఆధారాలతో ఆయన చెప్పారు సార్ చంద్రబాబు నాయుడు?
నేను ఆయన ఆధారాల గురించి నేను క్వశ్చన్ చేసేంత స్థాయి నాది కాదు. నేనైతే ఒకటే ఒక విషయం చెప్తా. రీసెంట్ పాస్ట్లో సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేసిన జీడిపి జిఎస్డిపిలో ఒకటి, రెండోది మనకి ఈ సిక్స్ మంత్స్ టెన్ ఇయర్లో what sort of massive cyclones affected అన్న దగ్గర మనకి అగ్రికల్చర్ సెక్టర్ మీకు గ్రోత్ ఎక్కడి నుంచి చూపిస్తున్నారు? That's contradiction కదా.
అవును.
మనకి కొట్టొచ్చినట్టు కనబడినట్టు రెండు తుఫాన్లు ఎదుర్కొన్నాయి రీసెంట్ ఆరు నెలల్లో, అవునా కదా? రెండు తీవ్ర పరిస్థితుల నుంచి రెండు ఎఫెక్ట్ అయ్యేది ఏంటి? ఒకటి అగ్రికల్చర్ సెక్టర్, ఇంకోటి ఫిషరీస్.
ఫిషరీస్
మత్స్యకారులు కదా, వీళ్ళిద్దరే కదా ఎఫెక్ట్ అయ్యేది. ఆల్ the tremendous growth చూపిస్తే
సార్ ఇప్పుడు ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు నిన్న ప్రెస్ మీట్లో ఏం చెప్పారంటే లాస్ట్ గవర్నెన్స్కి అంటే twenty three to twenty four and ఇప్పుడు twenty four to twenty five అన్నట్టు వీళ్ళిద్దరు చూప ఈ రెండు కంపారిజన్ చేస్తూ చూపించాడు చూపించారు. సో ఏదైతే ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ ఫోర్ దాకా మొత్తం తగ్గించి అండ్ ఇక్కడ పెంచడం అంటే వీళ్ళు వచ్చిన తర్వాతే పెరిగింది అన్నట్టుగానే చంద్రబాబు నాయుడు గారు అదే పోర్ట్రేట్ చేస్తూ చూపించారు.
ఇప్పుడు మీకు ఒకటి ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ మనం పర్ క్యాపిటల్ ఇన్కమ్ తీసుకుందాం. ఏది మనం రెండు లక్షల ముప్పై ఏడు వేల తొమ్మిది వందల యాభై ఒకటి, ఇరవై నాలుగు ఇరవై ఐదుకి రెండు లక్షల అరవై ఎనిమిది వేల ఆరు వందల యాభై మూడు చూపించారు. అంటే ఎంత దగ్గర దగ్గర థర్టీ థౌసండ్ పైన growth, thirty one thousand growth six months ten ఇయర్లో. మరి ఈ జీడిపి పెరిగితే పర్ మన నేషనల్ వైడ్గా మన ఎక్కడ ఉంది పొజిషన్? ఇది ఇది ఒకటి. రెండోది మీరు ఇంకో కాంట్రడిక్షన్ ఏంటంటే ఇక్కడ per capital income average eighteen నైన్టీన్కి last Chandrababu గారు గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డికి హ్యాండ్ ఓవర్ చేసిన దగ్గర లక్ష యాభై నాలుగు వేల ముప్పై ఒకటి. ఇది ఇరవై మూడు ఇరవై నాలుగుకి వచ్చిన కదా రెండు లక్షల ముప్పై ఏడు వేల తొమ్మిది వందల యాభై ఒకటి. ఇది కూడా అగ్రిగేట్ని పెరుగుకుంటూ వచ్చింది. పంతొమ్మిది ఇరవైలో జస్ట్ సిక్స్ థౌసండ్ గ్రోత్ చూపించింది, లక్ష అరవై వేలు మూడు వందల నలభై ఒకటి. ఇరవై ఇరవై ఒకటికి వస్తారు కదా ఇంకొక ఎయిట్ థౌసండ్ పెరిగాం, ఎందుకంటే ఇది కరోనా ఎఫెక్టెడ్ ఇయర్స్ కాబట్టి. సో అది కూడా నెక్స్ట్ మీరు ఇరవై ఒకటి ఇరవై రెండుకి వస్తారు కల్లా లక్ష తొంభై మూడు వేలు, అక్కడ దగ్గర దగ్గర ఇరవై వేల పైచిలుక గ్రోత్ చూపించింది. ఇరవై రెండు ఇరవై మూడుకి రెండు లక్షల పంతొమ్మిది వేలు, అంటే గ్యారంటీగా ఆ ముప్పై వేలు జస్టిఫై అవుతుంది. ఇరవై మూడు ఇరవై నాలుగుకి రెండు లక్షల ముప్పై ఏడు వేలు, మళ్ళీ అది కూడా దగ్గర దగ్గర ముప్పై వేలు జస్టిఫై అవుతుంది. ఇక్కడ మీ స్పాన్ ఆఫ్ సిక్స్ మంత్స్లోనే more than thirty thirty one thousand growth చూపిస్తున్నారు. ఎట్లా మరి ఇంత థర్టీ వన్ థౌసండ్ గ్రోత్ ఉన్నప్పుడు ఇది పర్ క్యాపిటా మరి జాతీయ గణాంకాల్లో మనం ఏ పొజిషన్లో ఉన్నాం చూసాం కదా.
అవును,
అవునంటారు కదంటారా? సో సేమ్ సినారియో మీరు సదర్న్ స్టేట్స్ అన్ని ఎఫెక్ట్ అయిన దగ్గర నేషనల్ కంట్రిబ్యూషన్స్ కూడా మనం చూసుకుంటే మెజరబుల్గా అగ్రిగేట్ టెన్ ప్లస్ ఏదో చూపిస్తుంది దగ్గర ఎయిట్ పాయింట్ సెవెన్కే కదా కన్ఫైన్ అయ్యాం, ఎయిట్ పాయింట్ వన్ సిక్స్కి.
అవును.
సో ఇవన్నీ I'm not denying it. Okay, prospective and prospective ముందుకెళ్ళే దగ్గర ఇప్పుడు మనకు పద్ ఫోర్టీన్ అండ్ నైన్టీన్లో ఫోర్ పాయింట్ ఫోర్ ఫైవ్ శాతం ఉండేదండి, నైన్టీన్ ట్వంటీ ఫోర్లో ఫోర్ పాయింట్ ఎయిట్ టూ. ఆ గ్రోత్ రేషియో చూడండి, దగ్గర పాయింట్ ఫోర్ పర్సెంటే కదా గ్రోత్.
అవును.
ఏ ప్రాతిపదిక మీరు క్యాలిక్యులేషన్స్ వస్తున్నాయి
సార్? నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే
ఇప్పుడు మీకు ఇంకోటి కూడా చూడండి, తలసరి ఆదాయం పద్నాలుగు నుంచి పదిహేను, పద్దెనిమిది పంతొమ్మిది ఈ ఐదేళ్ళ టెన్యూర్లో అరవై వేల నూట అరవై ఎనిమిది రూపాయలు పెరిగింది ఒక్కొక్కడికి. Five years taken it's course of time. అదే మీరు లక్ష అరవై వేల మూడు వందల నలభై ఒకటి నుంచి పంతొమ్మిది ఇరవై నుంచి అనుకుంటే ఇరవై మూడు ఇరవై నాలుగుకి రెండు లక్షల ముప్పై ఏడు వేల తొమ్మిది వందల యాభై ఒకటి, అది కూడా డెబ్బై ఏడు వేల ఆరు వందల పది. మీరు ఏ ప్రాతిపదిక మీద ఇంత గ్రోత్ చూపిస్తున్నారో సార్ చెప్పండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.